Welcome to P C W News ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు మనం వరంగల్ ఉమ్మడి జిల్లాల జిల్లా కోర్టు పరిధిలో ఉన్నాం. ఈ రోజున పీపీగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోక్సో ప్రత్యేక న్యాయస్థానంలో ప్రభుత్వ న్యాయవాదిగా ఇవాళ ఎన్నికైనటువంటి వెంకటరమణ మన ముందు ఉన్నాడు. గతంలో కూడా చాలాసార్లు బార్ అసోసియేషన్ వరంగల్ ఉమ్మడి జిల్లాలో కానీ, ఆ తర్వాత బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా, అంటే జిల్లాలో విభజన జరిగి- జరిగిన తర్వాత కూడా ఆ, కోర్టు సెక్రటరీ అంటే క్రీడల ఆ, కార్యదర్శిగా కొనసాగి తన ఇరవై ఏండ్ల న్యాయవాద వృత్తిలో తన అనుభవాన్ని రంగరించుకొని ఈ రోజున పోక్సో కోర్టు ప్రత్యేక న్యాయవాదిగా ఉండి ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా ఎన్నికైనటువంటి వెంకటరమణ మనం ఉన్నాడు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తా ఉన్నారు, ఇప్పుడు చేస్తున్న దానికి ఏంది, మీరు ఏం చెప్పాల్సుకున్నారు న్యాయవాద వృత్తి?
ఈరోజు ఈ యొక్క పదవి రావడానికి ముఖ్యమైన కారణమైనటువంటి మన వరంగల్ మంత్రివర్యులైనటువంటి శ్రీమతి కొండా సురేఖ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా మా కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్మన్ అయినటువంటి మన సామంత శ్రీనివాస్ గారు కానీ, తర్వాత స్టేట్ కన్వీనర్ ముదస్సర్ అహ్మద్ కయ్యూమ్ గారు కానీ, మరియు వైస్ కన్ కన్వీనర్ గారు కొండా కొండబత్త రమేష్ గారు, కొక్కొండ రమేష్ గారు కానీ, ఇలా పేరు పేరున నిమ్మని శేఖర్రావు గారు కానీ, ఇట్లా పేరు పేరున అందరికీ ధన్యవాదములు. అంతేకాకుండా ఈ రోజున నేను గత మా యొక్క గురువు గారు అయినటువంటి శ్రీ చిదంబరనాథ్ గారి దగ్గర, మన మా గురువు గారు వారి దగ్గర గత పద్నాలుగేళ్ళ ప- పనిచేశాను. అంతేకాకుండా స్వామినాథన్ అని అడ్వకేట్ గారు వారి దగ్గర పనిచేసి వారి యొక్క అనుభవాన్ని నాకు నేర్పి ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా ఇద్దరు గురువు గారు, వారి వారి ఇరువురే. అంతేకాకుండా నేను గత ఇరవై ఇరవై సంవత్సరాలు ఈ వృత్తిలో న్యాయవృత్తి చేయగలుగుతున్నాను. స్పోర్ట్స్ సెక్రటరీగా ఉమ్మడి జిల్లాలో ఒక సంవత్సరం చేశాను. తర్వాత ప్రత్యేకంగా ప్రత్యేక జిల్లాగా ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు చేశాను. ఈ రోజున ఈ యొక్క పోస్టులో ప్రతి నిమిషం అడుగడుగున అన్యాయంగా అమానుషంగా ఒక మా- మా- లే- ఆడవాళ్ళు బాగా ఇబ్బందులకు గురై చిన్న పెద్ద లేకుండా మానవత్వాన్ని మరిచి అన్యాయంగా అని పోతున్నారు. అటువంటి నిరుపేదలకు వారికి అందరికి అండగా ఉంటానని, అందరికీ అందరి విధంగా న్యాయం చేకూరుస్తానని, ఎటువంటి లాభాపేక్షకు పోనని అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడాను ఈ ఈ కోర్టుకు వస్తే న్యాయం జరుగుతుంది అనే విధంగా ప్రవర్తించి అందరికీ చేయూత ఉంటానని చెప్పదలుచుకుంటున్నాను.
వెంకటరమణ సార్, గత పది సంవత్సరాల క్రితం అంటే పది సంవత్సరాల క్రితము మహిళల కోసం ప్రత్యేకంగా పోక్సో న్యాయస్థానం అనేది ఏర్పాటు కాలేదు. పది సంవత్సరాల నుండే ఈ పోక్సో న్యాయస్థానం ప్రత్యేక న్యాయస్థానం వచ్చింది. అంటే మహిళల పట్ల ప్రత్యేకించి అన్యాయానికి గురవుతున్నటువంటి, దౌర్జన్యాలకు గురవుతున్నటువంటి, అత్యాచారాలకు గురవుతున్నటువంటి మైనర్ బాలికలపై సైతం అత్యాచారం సమయంలో ప్రత్యేక న్యాయస్థానం నెలకొన్న విషయం మనందరికీ తెలిసింది. సో ఇప్పుడు చాలా కేసులు జరిగాయి, చాలా మంది న్యాయవాదులు వచ్చారు, న్యాయమూర్తులు వచ్చారు. మీరు ఎన్నికైన తర్వాత, మీరు ఇలా ప్రత్యేకించి నియామకం జరిగిన తర్వాత మీరు బాధ్యుల పక్షాన ఏ విధంగా ఉండగలుగుతున్నారు, మీ ప్రణాళిక ఏంటి?
ఈరోజు నన్ను గో ప్ర- ప్రభుత్వం నిరుపేదలకు, మైనర్ బాలికలకు అన్యాయం జరిగిందని ఈరోజు ప్రతి ఒక్కరూ కోర్టుకు వచ్చిన వారికి ఎటువంటి అన్యాయం జరిగినా వారి పక్షాన్ని నిలబడి వారికి న్యాయం చేకూర్చే విధంగా, వారికి అన్యాయం చేసిన తప్పకుండా శిక్ష పడి వారిని అమ వారిని అమానుషంగా చేసిన అందరికి శిక్ష పడిచి వాళ్ళను జైలుకు పంపించి ఆ వీళ్ళకు న్యాయం చేకూర్చే విధంగా నేను నిలబడతానని, బాధిత పక్షం నిలబడతానని ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేయడం జరుగుతుందండి.
ప్రత్యేక న్యాయస్థానంలో ముఖ్యంగా మహిళలు, మైనార్టీ ఆడపిల్లల కోసం ప్రత్యేకించి ఏర్పడినటువంటి న్యాయస్థానంలో ప్రత్యేకమైనటువంటి న్యాయవాదిగా ఇవాళ ఎన్నికైనటువంటి గంప వెంకటరమణ గారు మరి బాధితుల పక్షాన్ని నిలబడి, బాధితుల పక్షాన్ని నిలబడమే కాకుండా న్యాయాన్ని న్యాయంగా, చట్టాన్ని చట్టబద్ధంగా, నిందితులకు ఎవరైతే ఉన్నారో శిక్ష పడే విధంగా మరి తన పదవి ఉన్నంత కాలం కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.